ఇప్పుడు ఓపెన్ ప్లాట్స్ మార్కెట్ని కస్టమర్స్ ఏ విధంగా చూస్తున్నారు, కస్టమర్స్ మూడ్ అండ్ ఒపీనియన్ ఏ విధంగా ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నిజంగా చెప్పాలంటే ఈరోజు హైదరాబాద్ realestate market నిలబడిందంటే దానికి ప్రైమ్ రీజన్ ఓపెన్ ప్లాట్స్ మార్కెటే. ఎందుకంటే హౌసింగ్ మార్కెట్లో జరిగినటువంటి డ్యామేజ్ని కాంపన్సేట్ చేసినటువంటి మార్కెట్ ఓపెన్ ప్లాట్స్ మార్కెట్. మనం గతంలో డిస్కస్ చేసుకున్న విధంగా మీకు హౌసింగ్ మార్కెట్లో రిటర్న్స్ లేవని ఎప్పుడైతే అర్థమైపోయిందో అందరి దృష్టి ఓపెన్ ప్లాట్స్ మార్కెట్ వైపు మళ్ళింది. ఇంకొక మెయిన్ రీజన్ కూడా ఏంటంటే హౌసింగ్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసే ఒక ten percent twenty percent investment మనీతోటి మనం ఓపెన్ ప్లాట్ మార్కెట్లో ఒక అసెట్ మనం ఓన్ చేసుకోగలుగుతాం. అలానే మీకు మెయింటెనెన్స్ అనేది జీరో అని చెప్పొచ్చు. అలానే మీరు ఒక వెంచర్లో కనుక ఇన్వెస్ట్ చేస్తే ఒక టెన్ ఇయర్స్ టైంలో ఆ వెంచర్లో ఒక టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ ప్లాట్లు అనేవి హౌజెస్ కింద కన్వర్ట్ అయినా కానీ మీరైతే ల్యాండ్ కొంటున్నారో ఓపెన్ ప్లాట్ కింద ఆ ల్యాండ్ యొక్క వాల్యూ కూడా ఓవర్ టైం అప్రిషియేట్ అవుతూ ఉంటుంది. ఇది ఒక బెస్ట్ అడ్వాంటేజ్. అలానే మీకు ఏంటంటే మీ వెంచర్ సరౌండింగ్స్లో గవర్నమెంట్ ఏదైనా ఇనిషియేషన్స్ తీసుకొని ఏదైనా కంపెనీని అనౌన్స్ చేసినా, లేదంటే కనుక ఇండస్ట్రీస్ కోసం ల్యాండ్ అక్విజిషన్ చేసినా, ఇన్ఫ్రా రూపంలో ఒక రీజనల్ రింగ్ రోడ్ కడతామనో, లేదంటే హైవేస్ని ఎక్స్పాండ్ చేస్తామనో, లేదంటే ఒక ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్ ట్రైన్స్ రూపంలో పెంచుతామని ఒక అనౌన్స్మెంట్ జరిగిన ప్రతి సందర్భంలో కూడా మీకు ల్యాండ్ వాల్యూస్ విపరీతంగా గణనీయంగా పెరిగిపోతూ ఉంటాయి. అండ్ ఇంకోటి ఏంటంటే బేసిక్ వాల్యూస్లోనే ఓపెన్ ప్లాట్ మార్కెట్ ఉంటుంది కాబట్టి పడ్డానికి ఏముండదు, ఇప్పుడు పెరగడమే కానీ తగ్గేది అంటే ఏముండదు. అంటే ఏ లెవెల్ ఎర్నింగ్ కెపాసిటీ ఉన్న వ్యక్తి అయినా కానీ ఓపెన్ ప్లాట్స్ మార్కెట్ని చాలా ఈజీగా బై చేయగలుగుతాడు. ఇది ఒక strong reason open plots market evergreen market అని పిలవడానికి. మనం గతంలో మాట్లాడుకున్నట్టుగా దేనికైనా మనీ ప్రొటెక్షన్ లేదు. అంటే గోల్డ్ ఈరోజు పదివేలు ఉంటే రేపు ఏడు వేలకు రావచ్చు, లేదంటే కనుక స్టాక్ మార్కెట్ పెరగవచ్చు, ఎట్ the same time తగ్గొచ్చు, అంటే ఫ్లక్చువేట్ అవుతూ ఉంటుంది. అలానే హౌసింగ్ మార్కెట్లో ప్రైస్ అనేది స్టాగ్నేట్ అవ్వచ్చు, లేదంటే కనుక రెంటల్ ఈల్డ్ మనం ఆశించిన స్థాయిలో గొప్పగా రాకపోవచ్చు. అలానే రీసేల్ చేసుకుందాం అంటే కనుక ఫోర్ వాల్స్కి పెద్ద మొత్తంలో పెట్టడానికి ఎక్కువ మంది ఇష్టపడకపోవచ్చు. బట్ ఇక్కడ ఏంటంటే మీకు ఓపెన్ ప్లాట్ మార్కెట్లో ఎప్పుడు కూడా అప్రిషియేట్ అవుతూ ఉంటుంది, అలానే మనీ ప్రొటెక్ట్ జరుగుతూ ఉంటుంది. అంటే బేసిక్ వాల్యూస్లో కొంటున్నాం, ఇంకా అంతకంటే తక్కువగా మీకు రియల్ ఎస్టేట్ని బై చేయాలంటే ఇంకా వేరే ఆప్షన్ ఏదైనా ఉంటే చెప్పండి. ఎందుకంటే ఇక్కడ మీకు డిప్రిషియేట్ అవ్వడానికి కన్స్ట్రక్షన్ ఏమి ఉండదు. అలానే మీకు ఓవర్ the time ఏ చిన్న న్యూస్ వచ్చినా కానీ ఎప్పుడు వాల్యూ పెరుగుతూనే ఉంటుంది. అలానే ఎక్కువ మంది ఎఫోర్డ్ చేయగలుగుతారు. కాబట్టి ఓపెన్ ప్లాట్ మార్కెట్ ఇన్వెస్ట్మెంట్స్ని ఒక క్లాసిక్ ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్గా గతంలో చూసేవాళ్ళు ఇప్పుడు చూస్తున్నారు. ఇది ఒక మంచి శుభపరిణామం.